జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ కొడకండ్ల, నర్సింగాపురం, ఏడునూతల, ముత్తారం గ్రామాల్లో పంట నష్టాన్ని పరిశీలించారు. వరుసగా వరి, పత్తి, ఉద్యానవన పంటలు విషమ పరిస్థితిలోకి చేరగా సాగునీరు, భూమి ఇబ్బందులను గుర్తించారు. కలెక్టర్ అధికారులు పంట నష్ట రిజిస్ట్రేషన్ను వేగవంతం చేయాలని, రైతులకు తక్షణ సహాయం అందించాలని ఆదేశించారు. పంట కొనుగోలు కేంద్రాల నిర్వహణపై గైడ్లైన్స్ ఇవ్వబడ్డాయి. రైతుల ఆత్మవిశ్వాసం నిలపడమంటూ అధికారులు తక్షణ సహాయ చర్యలను ఉదహరించారు.
అంతా దిగబడి అంత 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 మొండి పోయింది. ఇగో ఖరాబ్ అయింది అంత మొత్తం.
మొత్తం ఒడ్లు బ్లాక్ అయినాయి సార్ మొత్తం.
నల్లగా అయిపోయినాయి.
మొలకలు వచ్చాయా?
ఆ మొలకలు కింద ఆనే వచ్చినాయి సార్.
వస్తాను సార్, వస్తాను. కింద అని
అడుపు అన్నీ వస్తున్నాయి సారు.
మేము కట్ చేయలేరా? ఇది బండలేదా?
ఇటు సార్ వన్నీ.
దాంట్లో ఇగో దాంట్లో ఆనే ఇగో ఇట్లా వచ్చినాయి.
ఇది ప్రతి సంవత్సరమా లేకపోతే ఈ ఈ చెరువు ఉండడం వల్ల ఈ సంవత్సరం
అంటే
ఈ సంవత్సరం ఎక్కువ
అయిందా?
ఇప్పుడైతే ఇప్పుడైతే బాగా వచ్చింది సార్, చాలా వచ్చింది.
డ్యామేజ్ సార్ ఇది.
అంటే నువ్వు ఇక్కడ ఉన్నావు కదా, ఈ పక్కనే వాగు పక్కనే ఉన్నావు కదా.
అవును సార్.
మిగతా టైంలో లోపలనే పోతుంది సార్. ఈసారే చాలా అనుకోకుండా వచ్చింది సార్ వర్షం.
అంటే ఈ సంవత్సరం అది వాగు పోలేదు.
అంతకుముందు ఒక సంవత్సరం అప్పుడు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇది ఇక్కడ సార్ మొత్తం ఈ వీడియో తీసాము. మొత్తం నీళ్ళు మొత్తం టోటల్ అక్కడ చెరువు ఆనుకుంది సార్, కట్ట కానుకొని పోతాం మొత్తం వీడియో కూడా ఉంది.
ఎంతమంది రైతులు ఇలా ఏమేమి వేసిండ్రు?
ఈ చెరువు కింద మొత్తం అందరు ఇక
ఎవరు ఏమో ఎవరు దానిలో మా సెంటర్లో కదా మీకు రాసి ఇచ్చేది పేపర్.
కంట్రోల్ కంట్రోల్
మరి దానిలో ఇచ్చిన దానికి ఆయన ఎలా కట్ చేస్తారు? మీరు ఇచ్చిన దానిలో దాని ప్రకారం డబ్బులు వచ్చాయి కదా.
తీ తీ తీ.
అదే కట్ చేస్తాడు సార్.
ఆయన దిగుమతి అయినాకనే ఇస్తారు సార్.
వంద రెండు కిలోలు అంటాడు. వంద కిలో రెండు కిలో ఇటు కట్ట అంటాడు,
దిగుమతి అయినాకనే షీట్ షీట్ ఇస్తారు.
సార్ చూపించు.
లేకుంటే తీసుకపో అంటాడు.
సార్ చూపించు.
దిగుమతి మొన్న ముందు నీకు పేపర్ మీద ఇస్తలేరు ఇస్తలేరు.
అక్కడ మిల్లులో పోయినాక వద్దంటే మిల్లు మార్కెట్ కొంతపోతే ముప్పై నాలుగు వేల నష్టం వచ్చింది సార్ నాకు.
అంటే తెల్ల పేపర్ మీద రాసి.
ఆయన వద్దన్నాక కాంట అయినాక దిగుమతి అయినాక కూడా.
మాకు సార్ వానరాళ్ళు పడితే కూడా సారు మాకు.